Hi friends, welcome back to my new vlog. So అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో నేనైతే ఇక్కడ ప్రసాదం కింద అయితే ఇగో వడపప్పు పానకం చేస్తున్నాను. సో ఆల్రెడీ అయితే పప్పు నానబెట్టాను, ఇక్కడైతే ఇంకా సో పానకం ప్రిపరేషన్ చేస్తున్నాను. సో ఇది వన్స్ అగైన్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మీరందరూ కూడా వడపప్పు పానకం ప్రిపేర్ చేసుకున్నారా అని చెప్పేసి కామెంట్ చేయండి. అండ్ ఇంకా నేనైతే నెక్స్ట్ సో టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. సో లక్కీ దగ్గర ధీరజ్ ఉంటే కాసేపు వెళ్ళేసి వద్దామని అనుకుంటున్నాను.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా నేనైతే ప్రసాదం అయితే రెండు రకాలు ప్రిపేర్ చేశాను. వడపప్పు అండ్ పానకం అన్నమాట. యాక్చువల్లీ అయితే మామిడికాయ పులిహోర కూడా చేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా టైం సరిపోలేదు. సో అందుకనే మామిడికాయ పులిహోర అయితే ఇంకా షెడ్యూల్ నుంచి స్కిప్ చేశానన్నమాట. అండ్ ఇంకా ప్రసాదం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే ఇగో పూజ రూమ్ క్లీన్ చేసుకుంటున్నాను. సో దీపం ముట్టించాలి కదా, సో ప్రసాదం ఫస్ట్ అయితే ప్రిపరేషన్ అయిపోయిన చేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇగో ఇంకా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పూజ రూమ్లోకి వచ్చాను. సో ఇలాగా ఒక్కదాన్నే అండి ఎన్ని పనులు చేయగలుగుతాం చెప్పండి. సో ఇది నిజంగా అయితే పని చేసి నిజంగా ఈ మధ్య అయితే చాలా అలసిపోతున్నాను. అందులోనూ ఈ ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ వేడి అసలు అసలు నిజంగా తట్టుకోలేకపోతున్నాను. నాకైతే ఈ ఎండ అన్నా ఇదన్నా అస్సలు పడదన్నమాట. సో మీకు తెలుసు కదా. సో అది మొత్తానికైతే ఇక్కడ కడపకైతే పసుపు బొట్టు పెట్టేసుకొని ఇంకా అంతా అలాగా. సో డీప్ క్లీనింగ్ అయితే ముందు రోజే చేసుకుంటాను నేను ఎప్పుడైనా కానీ. ఏదైనా ఫెస్టివల్ వస్తుందంటే ఇంకా పూజ రూమ్ అంతా డీప్ క్లీనింగ్ అయితే ఇంకా దేవుడి పటాలు ఇవన్నీ కూడా ముందు రోజే అంతా ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఒకే రోజు అదే పండగ రోజు ఇవన్నీ చేసుకోవాలంటే అస్సలు కుదరదన్నమాట. అందుకనే నేను ముందుగానే ఇలా మొత్తంగా అయితే పూజ రూమ్ డీప్ క్లీన్ చేసుకొని ఇంకా మామూలుగా అయితే దీపం ముట్టించుకుంటాను.
మీరు
అండ్ ఫ్రెండ్స్ ఇంకా పూజ అయితే ఇలా సింపుల్గా అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఒక్కొక్కరిగా వచ్చి అయితే ఇంకా మొత్తం దండం పెట్టుకుంటున్నారు. సో నేనైతే ఇక్కడ మా వారి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. ఏ ఫెస్టివల్ అయినా కానీ నాకు ఇలా అలవాటు అయిపోయింది అదేందో. సో చాలామంది అనుకోవచ్చు ఫోటోల కోసమో వీడియోల కోసమో ఇలా చేస్తుంటారు అని చెప్పేసి, బట్ కాదండి. సో నాకు అలా అలవా అలవాటు అయిపోయింది అన్నమాట. సో అది సో మొత్తానికైతే ఇక్కడ అన్ని పూజలు అన్నీ <laughs> కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో ప్రసాదం తీసుకుంటున్నాము. నేను మా వారికి ప్రసాదం వడపప్పు అలాగే పానకం ఇస్తున్నాను. ఇంకా ది మా ఇంట్లో ఏంటంటే ఏదైనా ఫెస్టివల్ వచ్చిందా అంటే ఒక్కొక్కరు నిజంగా ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు కదా, అసలు చెప్పింది వినరు. అందులోనే ధీరజ్ బాబు అయితే ఫస్ట్ అన్నమాట.
సో ఇంకా వాడు ఫోన్ చూసుడు మార్నింగ్ నాకంటే ముందే లేస్తాడు. అప్పటి నుంచి మన ఇంట్లో పనులన్నీ అయిపోయే వరకు వాడు కొంచెం ఫోన్ ఇదే పని అన్నమాట. ఇంకా హాలిడే వచ్చిందంటే అందులోనూ ఇంకా ధీరజ్ అయితే కొంచెం ఎక్కువనే చూస్తాడు. ఇంకా ఏదన్నా భయం ఉందా అంతో ఇంతో అంటే అది నాతోనే అన్నమాట ధీరజ్కి. మా వారితోనైతే అస్సలు మామూలుగా ఉండదు, గారాబం బాగా ఎక్కువ చేస్తారన్నమాట. ఎక్కడైనా మదర్కి కొడుక్కి కొంచెం గారాబం ఉంటుంది, కానీ మా ఇంట్లో అంత రివర్స్ అన్నమాట. మా వారికి కొంచెం గారాబం ఎక్కువ ధీరజ్తోని. సో నాతోనే కొంచెం భయపడుతూ ఉంటాడు. అది మొత్తానికి ప్రసాదం అయితే మేమిద్దరం తిన్న తర్వాత నెక్స్ట్ అయితే లక్కీ పాపకి ఇంకా ధీరజ్ కూడా తిన్నాడు. చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్ అగో ఫోన్ చూస్తూ ఉన్నాడు, కనీసం బట్టలు కూడా వేసుకోకుండా అగో ఫోన్ చూస్తున్నాడు. ఇంకా అంతే ఉంటుంది ధీరజ్తోని. సో లక్కీ పాప అయితే ఇగో ప్రసాదం అస్సలు తినాలని చూస్తూ నోరు కూడా ఓపెన్ చేయట్లేదు, ఏమో దానికి నచ్చలేదు కావచ్చు, బట్ తినాలి కదా అని చెప్పేసి ఇంకా ఎంతో లాస్ట్కి అయితే కొంచెంగా అయితే కష్టంగా తినింది పాప అయితే. బట్ పానకం అయితే చాలా బాగా తాగేసింది, ఎందుకో తీయగా ఉంటుంది కదా, సో అదైతే ఇష్టంగా తాగింది లక్కీ. సో ఇది లక్కీకి ఇంకా ఏదైనా ఇలా కొంచెం ఫెస్టివల్స్ ఉన్నప్పుడైతే లక్కీ పాప కొంచెం రెడీ చేయడానికి పాపకి స్నానము అన్నీ మా వారే చేపిస్తారు. సో ఇక్కడ మేము వర్క్లో అయితే ఇంకా నీ పని నా పని అని అస్సలు డిఫరెన్స్ చూపించమన్నమాట. పాప విషయంలో అయినా ఏదైనా అలా అలవాటు అయిపోయింది మా లైఫ్లో అన్నమాట. సో ఒక స్పెషల్గా అంటే నువ్వే చేయాలి అని అని అలా ఉండదు, కానీ ఇంకా ఎవరైనా సో నేను కొంచెం వర్క్లో బిజీ ఉంటే మా వారు చూసుకుంటారు. మొత్తానికైతే అలాగా ఏదైనా కానీ పని అయితే కొంచెం షేర్ చేసుకుంటూ ఉంటాము. అలా మా లైఫ్లో అన్నీ అలవాటు చేసుకుంటాము. అండ్
హాయ్ ఫ్రెండ్స్, అండ్ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో మా ఫ్యామిలీ తరపున అలాగే లక్కీ పాప తరపున మీ అందరికి కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది మా శ్రీరామనవమి స్పెషల్. ఇంకా మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో అన్నమాట. ఓవరాల్గా అయితే ఇది ఫ్యామిలీ పిక్.
ఇంకా పిల్లలిద్దరు అయితే టిఫిన్ చేశారు. ఈ రోజు కొంచెం ఇంట్లో పని లేట్ అయిందని చెప్పేసి మా వారు అయితే ఇగో టిఫిన్ బయట నుంచే తీసుకొచ్చారు. ఆల్రెడీ ఇంట్లో దోశ పిండి ఉంది, కానీ ఇంకా దోశ అయితే ఏమొద్దని చెప్పేసి సో ఇలాగా ఇడ్లీ అండ్ బోండా అయితే టిఫిన్ తెప్పించుకున్నాము. సో అప్పుడప్పుడు తెప్పిస్తుంటాము, సో పని ఎక్కువ ఉన్నప్పుడు ఇంట్లో అట్లా.
కళ్యాణం చూడడానికి గుడికి వెళ్తున్నా. ఎండ అయితే టూ మచ్గా ఉంది. దగ్గర ఇంటి పక్కకి టెంపుల్ ఉంది, హనుమాన్ టెంపుల్. సో అది ఆల్రెడీ కళ్యాణం స్టార్ట్ అయింది.
దేవతాభ్యో నమః. అతా మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తమస్తు.
అవుతుల మధుసూదనాచారి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల ఇరవై ఒక రూపాయలు సమర్పించడం జరిగింది. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా స్వామివారి యొక్క ఆయుష్లు ఆశీస్సులు ఎప్పుడు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి గోవింద గోవింద. ఓం హరి మాంగళ్యధారణ నమః. ఓం మీ అందరి మాంగళ్యాలు చేరవేసుకుని నమస్కారం చేసుకోండి. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వమజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తమస్తు. పసుపు శుభాభ్యాయాం మంగళసూత్రాదిత్వాకారకం త్రాహిత్వాకారణ్యతేనః. మరి మంగళసూత్రాలు ఎవరికో ఒకరికి ఒకటే సూత్రం ఉంటుంది మన పూర్వం పరంపర నుంచి, మిగతా అందరికీ కూడా రెండు సూత్రాలు ఉంటాయి. మరి ఒక సూత్రం ఏమి ఉంటది? తల్లగా తల్లిగారి దగ్గర నేర్చుకున్నటువంటి విశ్వ.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా కళ్యాణం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికైతే కళ్యాణం చూసే భాగ్యం నాకైతే కలిగింది. సో ఆల్రెడీ అయిపోయింది అనుకున్నాను, బట్ నేను వచ్చే వరకు అప్పుడే స్టార్ట్ అయిందన్నమాట. సో ఇది ఇంకా ఎప్పుడైనా కానీ నాకు ఇంకా ఎక్కువ ఏ టెంపుల్ అయినా ఎక్కువ వెళ్ళగలిగింది అంటే ఇంకా ఇదే టెంపుల్, ఇంటి దగ్గరనే ఉంటుంది ఇంకా హనుమాన్ టెంపుల్ అన్నమాట. సో అలాగా మొత్తానికైతే కళ్యాణం చూసే భాగ్యం నాకు కలిగింది. నాతో పాటు మీ అందరికీ కూడా చూపించాను. సో మీరందరూ కూడా బాగుండాలి అండ్ మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని, అలాగే రామయ్య తండ్రి ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మీరందరూ ఇంకా శ్రీరామనవమికి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, టెంపుల్కి వెళ్ళారా, కళ్యాణం చూసారా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. బట్ చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. సో కన్నుల పండగగా అనిపిస్తుంది అన్నమాట. సో నేనైతే ఇంకా లాస్ట్ ఇయర్ ఏం వెళ్ళలేదు, కానీ ఈ ఇయర్ అయితే ఇంకా అక్క మరి నువ్వు వెళ్ళావు, దీ పాప దగ్గర ఎవరున్నారంటే ఇంకా ధీరజ్ బాబు ఉన్నాడన్నమాట. సో లక్కీ అయితే ఇంకా సర్లే తినిపించేసి ఇంకా లక్కీని అలా పడుకోబెట్టేసి వచ్చాను. ధీరజ్ చూసుకుంటాడు పర్వాలేదు. ధీరజ్ నేను లేనప్పుడు లక్కీని ఎలా చూసుకుంటాడో వీలైనప్పుడైతే మీకు తప్పకుండా ఒక వీడియో షేర్ చేస్తాను, ఎంత బాగా చూసుకుంటాడో. సో మీరైతే నిజంగా నమ్మలేరన్నమాట. అలాగా మొత్తానికైతే ఇంకా కళ్యాణం అయిపోయింది. ఒడిబియ్యం పోసే వాళ్ళైతే ఒడిబియ్యం పోస్తున్నారు. ఇంకా నేనైతే పాప దగ్గర ధీరజ్ ఉన్నాడని చెప్పేసి హడావిడిగా ఇగో భోజనాలు చేసేసి మొత్తానికైతే ఇంటికి వచ్చాను. సో నా పక్కన ఉన్న ఆంటీ అయితే మన సబ్స్క్రైబర్ అంట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.